అవును.
గతి లేని వాళ్ళకి ఇస్తున్నాం, లేదా గత్యంతరం లేని వాళ్ళకి ఇస్తున్నాం.
అవును. ఇంక అందులో కులాలు ఏముందింకా?
మరి అదే స్పెషల్.
కులాల ప్రస్తావన ఎందుకు? హ్మ్.
దాంట్లో కుల విభజన చేశారు చంద్రబాబు గారు.
అదే అర్థం కాలే. హ్మ్.
తద్వారా ఎస్సీ ఎస్టీలు అనర్హులు, మైనార్టీలు అనర్హులు, ఓసీలో ఉన్న పేదలు అనర్హులు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ Jagan కుల మతాలకి అతీతంగా అందరు పేదలకి ఇస్తున్నాడు. ఇప్పుడు ఓసీ అని ఎక్కడన్నా ఇవ్వడం మానేశాడా పెన్షన్?
లేదు అదే అంటున్నాను. ఆ కంపారిజన్ లేదు కదా!
ఈవెన్ 65 ఏళ్ళు ఇదివరకు చంద్రబాబు ఉన్నప్పుడు ఇచ్చింది పెన్షన్, దాన్ని 60 ఏళ్ళకే తగ్గించాడు Jagan.
ఇప్పుడు. హ్మ్. తగ్గిచ్చారు. హ్మ్.
65 ఏళ్ళు ఎందుకు చంద్రబాబు పెట్టాడంటే కేంద్రం ఇచ్చేది 65 ఏళ్ళ వాళ్ళకి కాబట్టి అప్పుడు కేంద్రం డబ్బులు 800 వచ్చాయి.
హ్మ్. హ్మ్.
800 వస్తున్నప్పుడు ఈయన 1000 రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
800 రూపాయలు అప్పుడు కేంద్రం డబ్బులు.
అవును. హ్మ్.
వీళ్ళు లెక్కలు చెప్తుంటాడు Jagan, అప్పుడు ఇంతే ఇచ్చాడు మేము ఇంత ఇచ్చామని.
హ్మ్.
ఎందుకు తేడా వచ్చిందంటే అదే కారణం.
హ్మ్.
కేంద్రం ఇచ్చేది 800 రూపాయలు అయితే ఈయన 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, 200 రూపాయలు ప్రభుత్వం తరపున భరించేవాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం.
అదే. అదే. హ్మ్.
అది కూడా కేంద్ర లెక్కల ప్రకారం ఉన్నటువంటి వాళ్ళకే ఇచ్చారు ఆయన.
ఓకే. ఓకే.
అందుకే అందరికీ రాలేదుగా పెన్షన్లు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ మాత్రమే అందరికి ఇచ్చారు.
అవును. హ్మ్.
లాస్ట్ ఇయర్ అది కూడా లాస్ట్ 6 months before okay చేసి 3 months before చేతికిస్తామని చెప్పి లాస్ట్ 2 months ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే చిట్ట చివరి 2 నెలలు ఇచ్చారు.
అదేలే. హ్మ్.
3 నెలల ముందు ఓకే చేసి లాస్ట్ 2 నెలలు కూడా ఇచ్చారు.
అదే అండి. అదే. హ్మ్.
అది అప్పుడు జరిగింది.
హ్మ్.
అది 1000 రూపాయలు అన్నటువంటిది అప్పుడు చేసింది. 1000 నుంచి 2000 చేశారు. ఇప్పుడు Jagan పాదయాత్ర చేస్తూ ఆ పాదయాత్రలో 2000 అని హామీ ఇస్తే
హ్మ్.